బీజేపీ రాష్ట్ర చీఫ్ గా బీసీలకు అవకాశం ఇవ్వలేదని బీఆర్ఎస్ విమర్శించడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. తనతో పాటు పలువురు బీసీ అభ్యర్థులకు బీజేపీ గతంలో అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీకి బీసీని అధ్యక్షుడిని చేస్తారా, దళితుడిని సీఎం చేస్తామని చెప్పి కేసీఆర్ చేయలేదు. రాష్ట్రంలో మా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ వ్యక్తిని సీఎం చేస్తాం, మీరు చేస్తారా అని బీఆర్ఎస్ కు సవాల్ విసిరారు. కాగా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిని పార్టీ అధిష్టానం ఇంకా ప్రకటించలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. మాది ప్రజాస్వామ్య పార్టీ, ఎవరైనా నామినేషన్ వేయవచ్చు, వాటిని పరిశీలించి అధిష్టానం అధ్యక్షుడిని ఖరారు చేస్తుందని పేర్కొన్నారు. పార్టీ అధ్యక్షుడి ఎంపికలో ఏపీ సీఎం చంద్రబాబు ప్రమేయం ఉందని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. ఎవరో చెబితే పార్టీ అధ్యక్షుడిని నియమించే పార్టీ తమది కాదని స్పష్టం చేశారు.
అధ్యక్షుడిని ప్రకటించలే. ఎవ్వరిది వాళ్ళు ఆ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు, ఇంకోరు ఆయన ప్రకటించరు, ఈయన ఈయన చెప్తే వచ్చిందంటే కాదు. రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానము అందరికీ నామినేషన్ ఇస్తారు. నామినేషన్ అయ్యాక ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది. అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటాం. ఈ భారతీయ భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. నాకు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు, లేకుంటే వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ. చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు.